హలో అందరికీ, ఈరోజు నేనైతే మా పనసకాయ చెట్టుకి పనసకాయలు బాగా కాసాయండి. ఎలా కాసాయంటే కాడ నుంచి కొమ్మలు అన్నీ కాయలైతే విరగ్గా కాసేసింది. నిజంగా చెప్పాలంటే ఒక ఐదు వందలకు పైగానే పనసకాయలు ఉంటాయి. అందువల్ల ఫస్ట్ పండు అయింది. ఫస్ట్ పండు అయిన దానివల్ల ఈరోజు నేను ఫస్ట్ ఇడ్లీలు చేద్దామని అనుకుంటున్నానండి. ఫస్ట్ మీరు ఎప్పుడైనా ఇడ్లీలు చేశారా పనసపండుతో, లేదా దోశలు చేశారా? రెసిపీస్ ఏమైనా పనసపండుతో చేసుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేదంటే ఈ వీడియో చూసి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇడ్లీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి కాంబినేషన్గా పనసకాయ ఇడ్లీలకి కాంబినేషన్గా పల్లీలు, కొ కొబ్బరి అన్నీ వేసి పచ్చడి పట్టి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చేసే నేను చేశాను కాబట్టి ఈరోజు చెప్తున్నాను. మాకైతే ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పచ్చండి. ఇడ్లీలు, దోశలు, ఇంకా కొన్ని రెసిపీస్ చేస్తాము మేము. పనసకాయలతో సాంబార్ కూడా చేస్తాము. ఇవి మాకు ట్రెడిషనల్ రెసిపీస్. ఇప్పుడు పనసకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పనస తొలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కల్ని. అవును సరే, మీరు ఇంతకీ పనసకాయలతో చేశారా లేదా పనసకాయలు విత్తనాలతో కూడా చేశారా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పనసకాయల విత్తనాలతో కూడా చాలా రెసిపీస్ చేయొచ్చండి. అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా వెజ్ వెజ్ సాంబార్ చేసేటప్పుడు ఏంటంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ చేసేటప్పుడు దాన్ని దంచి దాంట్లోకి వేసి సాంబార్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లేదంటే ఉత్త విత్తనాలే కాల్చుకొని తినండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పని మీరు ఎవరైనా చేసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పనస తొలనన్నింటినీ. నేను విత్తనాలు అయితే కూడా మా ఇంట్లో వేస్ట్ చేయమండి, మా పాపకు కాల్చిస్తుంటాం అన్నమాట. నిజంగా పనసపండుతో ఏ రెసిపీ చేసినా ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రాత్రే రైస్ని ఇలా నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఆ తర్వాత మిక్సీ జార్లో పనసకాయలు ఒలిసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, వాటిని అన్నింటిని వేసి బరక బరకగా ఫస్ట్ మిక్స్ చేసుకుంటానండి. ఇలా అన్నింటిని వేసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని బరక బరకగా దాంట్లోకే రైస్ని కూడా వేయాలండి. రైస్ని వేసేసుకొని బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత నున్నగా సాధ్యమైతే అంత నున్నగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఒక ఐదారున్న కూడా దోశ కూడా చేసుకొని తినండి. పనసకాయలు ఒక ఐదారున్న కూడా దాంతో కూడా దోశలు ఈజీగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఒక చిటికెడు సోడా, ఎందుకంటే అప్పటికప్పుడు వేసుకొని చేస్తున్నాం కాబట్టి ఇన్స్టెంట్గా ఒక చిటికెడు సోడా కూడా వేసి పెట్టుకోవాలండి. రుచికి పడ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు రాత్రి కూడా రెడీ చేసి పిండిని పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. రాత్రి పిండిని రెడీ చేసి పెట్టుకుంటే నాకు మా ఆయన రాత్రి పనసకాయని కట్ చేసి ఇవ్వలేదు కాబట్టి నేను పొద్దున్నే అప్పటికప్పుడు రెసిపీ స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పిండి కన్సిస్టెన్సీకి వచ్చే విధంగా కలుపుకుంటున్నాను అనమాట. అన్నింటిని కలిపి కలిపిన దాన్ని మిక్సీ పట్టిన దాన్ని కలుపుకుంటున్నాను అనమాట. పిండి కన్సిస్టెన్సీకి వాటర్ వేసి మాకు ఎంత కన్సిస్టెన్సీకి కావాలో ఇడ్లీ పెట్టడానికి అంత కన్సిస్టెన్సీకి పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ప్లేట్ తీసుకొని కడుక్కొని ఆ తర్వాత దానికి ఆయిల్ రాస్తున్నానండి. మీరు ఇలానే చేస్తారా అండి? చేతులతోనే రాస్తారా ఆయిల్ని? నేనైతే ఈ మధ్యలో చేతులతోనే రాస్తున్నానండి. ఎందుకంటే ప్లాస్టిక్ వాడకూడదు వాడకూడదు అంటున్నారు కాబట్టి ఈరోజు నేనైతే చేతులతోనే రాస్తుంటాను ఆయిల్ని. ఎక్కువ ప్లాస్టిక్ వాడకూడదు అని చెప్తారు కదండి, అందుకోసం ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ మిశ్రమాన్ని అన్నింటినీ ఇడ్లీ పాత్రలోకి ఇలా వేసేసుకోవాలండి. మీకు ఎంత లావు ఇడ్లీలు కావాలో అంత వేసేసుకొని మిక్సీ పాత్ర సారీ ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇడ్లీలు అయిపోయి ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఇడ్లీలు అయిపోయాయి. దీన్ని పల్లీలు, కొబ్బరి, పుట్నాల పప్పు కాంబినేషన్లో ఉన్న పచ్చడిలో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఎంత తీయ తీయగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు అయితే. తీయ తీయ చిన్న పిల్లలకైతే ఎక్సలెంట్గా ఇష్టమవుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పొచ్చు ఇవి. ఇంకా ఎవరైనా ట్రై చేయలేదంటే ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మాకైతే పనసకాయలు దండిగా ఉంటాయి కాబట్టి ప్రతి పనసకాయ సీజన్ అయిపోయే వరకు పనసకాయలతో ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటామండి. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో మీరు చేసుకొని కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. Thank you.